Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించి క్లాస్ నెంబర్ 25 అంటే క్లాస్ నెంబర్ 25లో భాగంగా ఉపాధ్యాయ సాధికారతను ప్రభావితం చేసే అంశాల గురించి తెలుసుకుందాము. నిన్నటి వీడియోలో ఉపాధ్యాయుని యొక్క సాధికారత అర్థము, ఆవశ్యకతను గురించి తెలుసుకున్నాము క్లాస్ నెంబర్ 24లో. ఇది సెకండ్ చాప్టర్కి సంబంధించి సెకండ్ లెసన్ అండి. ఓకేనా? ఇది మీకు డిఎస్సికి ఉపయోగపడుతుంది, టీఆర్టీకి ఉపయోగపడుతుంది, అలాగే గురుకులంకి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో టెట్ టు డిఎస్సి గురుకులం అన్నింటికి సంబంధించి క్లాసెస్ చేస్తున్నాను. Previous and practice bits videos చేస్తున్నాను. అండ్ అలాగే ప్రిపరేషన్ ప్లాన్ వీడియోస్ చేస్తున్నాను, క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను, ట్రిక్స్ వీడియోస్ కూడా చేసేస్తున్నాను. సో ఇంతవరకు నేను చేసినటువంటి వీడియోస్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ అలాగే విద్యా దృక్పథాలకు సంబంధించి ఆల్రెడీ 24 క్లాసెస్ కంప్లీట్ అయిపోయాయి కదా, సో వాటి లింక్స్ కూడా నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో మన ఛానల్లో అన్ని వీడియోస్ కూడా ఎటువంటి అమౌంట్ తీసుకోకుండా ఫ్రీగా చేస్తున్నానండి. సో మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేసేయండి. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దామా మరి? Okay, done. So first of all మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఉపాధ్యాయుని యొక్క అర్థము, ఆవశ్యకతను గురించి తెలుసుకున్నాం కదా. అయితే ఉపాధ్యాయుల సాధికారతను ప్రభావితం చేసే అంశాలు ఏంటేంటి? ఈ యొక్క ఉపాధ్యాయుని యొక్క సామర్థ్యాలను మెరుగుపరుచుకుంటాడు కదా, ఆ సామర్థ్యాలను మెరుగుపరుచుకోవడంలో ప్రభావితం చేసే అంశాలు ఏంటేంటి అనేది ఒకసారి మనం చూసుకుందాము. అయితే ఉపాధ్యాయుల సాధికారతకు ముఖ్యంగా 4 అంశాలు ప్రభావితం చేస్తాయంటండి. ఉపాధ్యాయుని యొక్క సాధికారతకు తన సామర్థ్యాలను మెరుగుపరుచుకునే క్రమంలో 4 రకాల అంశాలు ప్రభావితం చేస్తాయంట. అవి ఏంటేంటి? ఉపాధ్యాయుల రూపచిత్రము, వారి లక్షణాంశాలు. ఉపాధ్యాయుల యొక్క రూపచిత్రము, వారి లక్షణాంశాలు ఈ యొక్క ఉపాధ్యాయ సాధికారతకు ప్రభావితం చేస్తాయంటండి. అలాగే ఉపాధ్యాయులకు లభించిన వృత్తిపూర్వక శిక్షణ, మనం అందరం చదువుకున్నాం కదా, డైట్ చేసాం కదా, బిఎడ్ చేసాం కదా, డిఎడ్ చేసాం కదా. సో ఉపాధ్యాయులకు లభించిన వృత్తిపూర్వక శిక్షణ, ఓకేనా. అలాగే విద్యా ప్రణాళిక మౌలిక లక్ష్యాలు, విద్యా ప్రణాళికలో ఉండేటువంటి మౌలిక లక్ష్యాలు కూడా ప్రభావితం చేస్తాయి. ఫోర్త్ వన్ విద్యార్థుల ఉపలబ్ధి అంటే సాధన, మూల్యాంకనం, ఇవి కూడా ఉపాధ్యాయుని యొక్క సామర్థ్యాలను పెంచుకునే క్రమంలో, ఉపాధ్యాయుల సాధికారతను పెంపొందించుకునే క్రమంలో ప్రభావితం చేసే అంశాలు ఈ 4 అండి. ఏంటేంటి? ఉపాధ్యాయుల రూపచిత్రం, వారి లక్షణాంశాలు, ఉపాధ్యాయులకు లభించిన వృత్తిపూర్వక శిక్షణ, విద్యా ప్రణాళిక మౌలిక లక్ష్యాలు, విద్యార్థుల ఉపలబ్ధి, సాధన, మూల్యాంకనం. ఓకేనా? అయితే వీటి గురించి మనం ఒకసారి డెప్త్గా చూసుకుందాము.
సో ఫస్ట్ వన్ ఏంటండి ప్రభావితం చేసే అంశాల్లో ఫస్ట్ వన్ మనం చూసుకుంటే ఉపాధ్యాయుల రూపచిత్రము, వారి లక్షణాంశాలు. అయితే ఈ ఉపాధ్యాయుల రూపచిత్రము, వారి లక్షణాంశాలు ఎలా మేడం గారు మనకి ప్రభావితం చేస్తాయి అనే ఆలోచన మీకు ఉంది కదా. సో అది ఒకసారి డిస్కస్ చేసేద్దాం. అయితే ఉపాధ్యాయుని వ్యక్తిగత అభిరుచులు అంటే కదా, ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగతంగా వారికి కొన్ని ఇష్టాలు, అభిరుచులు, అభిప్రాయాలు ఉంటాయి, ఆసక్తులు ఉంటాయి, అలవాట్లు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి, ఆశయాలు ఉంటాయి. వీటన్నిటికీ సంబంధించిందండి ఈ ఉపాధ్యాయుడి యొక్క వ్యక్తిగత అభిరుచులు, ఆసక్తులు, అలవాట్లు, ఆలోచనలు, ఆశయాలు మొదలైనవన్నీ కూడా ఈ ఉపాధ్యాయుని యొక్క సాధికారతకు ప్రభావితం చేసే అంశాలుగా మనము చెప్పుకోవచ్చు. అయితే ఆయా అంశాల్లో అత్యంత స్పష్టత ఉన్న ధనాత్మక దృక్పథం ఉన్న వ్యక్తులే ఉపాధ్యాయులుగా రాణిస్తారు. చూడండి ఇక్కడ ఆయా అంశాల్లో, ఆయా అంశాలంటే ఏంటేంటి? ఉపాధ్యాయుని యొక్క వ్యక్తిగత అభిరుచులు, ఆసక్తులు, అలవాట్లు, ఆలోచనలు, ఆశయాలు, వీటన్నింటిలో కూడా అత్యంత స్పష్టంగా ఎవరైతే ఉంటారో ధనాత్మక దృక్పథంతో, అంటే ధనాత్మక దృక్పథం అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ అండి. అంటే పాజిటివిటీతో ఎవరైతే ఉపాధ్యాయుడు ఉంటాడో వాళ్ళే ఉపాధ్యాయులుగా రాణించగలరు. అంటే అంతేగాని హా ఉన్నీలే, ఏదో చేద్దాంలే, చూద్దాంలే అని మనం ఆ నెగిటివిటీతో ఉన్నామనుకోండి, వాళ్ళు ఉపాధ్యాయులుగా అయితే ముందుకు వెళ్ళలేరు. మనమే నెగిటివిటీగా ఉంటే మనం మన పిల్లలకి ఇంకేం చెప్తాం చెప్పండి. సో ఎప్పుడైతే పాజిటివిటీతో ఆలోచిస్తారో, ధనాత్మక దృక్పథంతో ఉంటారో, మన యొక్క ఇంట్లో ఉన్న విషయాలు, మన ఆసక్తులు, అభిరుచులని విద్యార్థుల మీద చెప్పేయకుండా, వాళ్ళ మీద తోసేయకుండా మనం క్లారిటీగా ఉంటూ పిల్లలకి ఎప్పుడైతే పాజిటివ్ వైబ్రేషన్స్ని అందిస్తామో అప్పుడే మనం ఉన్నతమైన ఉపాధ్యాయులుగా అయితే రాణించడం జరుగుతుంది. ఇక్కడ చెప్పే పాయింట్ అదే. ఎవరైతే అత్యంత స్పష్టత ఉండి వారి యొక్క పర్సనల్ యాక్టివిటీస్లో అత్యంత స్పష్టత కలిగి ధనాత్మక దృక్పథం ఉన్నవారే ఉపాధ్యాయులుగా అయితే రాణించడం జరుగుతుంది. తర్వాత ఒక విధంగా ఉపాధ్యాయుడికి తన వృత్తి పట్ల ఉన్న నిబద్ధత, గౌరవాలు విద్యా వ్యవస్థను తీవ్రంగా ప్రభావితం చేస్తాయండి. తన వృత్తి పట్ల ఎప్పుడైతే తన వృత్తిని ప్రేమిస్తాడో, అలాగే ఆ యొక్క గౌరవిస్తాడో, అక్కడ ఆ వృత్తిని గౌరవిస్తాడో, తను చేసే పనిని గౌరవిస్తాడో, అలాగే ఆ వృత్తి పట్ల ఉన్నటువంటి నమ్మకం, నిబద్ధత అంటే నమ్మకం, ఆ వృత్తి మీద ఉండేటువంటి ఆసక్తి, ఇవన్నీ కూడా విద్యా వ్యవస్థను అయితే తీవ్రంగా ప్రభావితం చేస్తాయి. ఇది మనకి ఉపాధ్యాయుని రూపచిత్రము వారి లక్షణాంశాల్లో భాగంగా అయితే మనము చెప్పుకుందాము. నెక్స్ట్ సెకండ్ వన్ ఏంటి? ఉపాధ్యాయులకు అవలంబించిన వృత్తిపూర్వక శిక్షణ. ఇది కూడా మనకి ఉపాధ్యాయ సాధికారతకు ప్రభావితం చేసే అంశాలండి. ఇందులో మనకి ఏంటేంటి ఉన్నాయి?
ఉపాధ్యాయులలో వృత్తిపరమైన బాధ్యతలను, విధులను, సామాజిక స్పృహను పెంపొందించి సమర్థంగా బోధనాభ్యసన కార్యకలాపాలను నిర్వహించగల శక్తియుక్తులను పొందడానికి వృత్తిపూర్వ శిక్షణ అనేది తోడ్పడుతుంది. చూడండి ఒకసారి, ఉపాధ్యాయులలో వృత్తిపరమైన బాధ్యతలను, విధులను, సామాజిక స్పృహను పెంపొందించి సమర్థంగా బోధనాభ్యసన కార్యకలాపాలను నిర్వహించగల శక్తియుక్తులను పొందడానికి వృత్తిపూర్వ శిక్షణ తోడ్పడుతుంది. అంతే కదా, మనం జస్ట్ ఇంటర్మీడియట్ వచ్చిన తర్వాత డైట్ చేస్తున్నాం కదా, ఆ డైట్లో మనం ఏం నేర్చుకుంటాం? పిల్లల దగ్గర ఎలా మెలవాలి, పిల్లలకి ఎలా బోధించాలి, పిల్లల్ని ఎలా కంట్రోల్ చేయాలి, పిల్లల్ని మన వైపుకి ఎలా తిప్పుకోవాలి, ఇవన్నీ కూడా మనం నేర్చుకుంటాం. అయితే ఈ వృత్తిపరమైనటువంటి బాధ్యతలన్నీ మనం నేర్చుకుంటాం, విధులను నేర్చుకుంటాం, సామాజిక స్పృహను పెంపొందించుకుంటాం, సమర్థంగా ఎలా టీచింగ్ చేయాలి అనేది నేర్చుకుంటాం. అలాగే అక్కడ ఉన్నటువంటి స్కూల్లో ఉండేటువంటి కార్యకలాపాలను ఎలా సమర్థవంతంగా నిర్వహించాలి అనేది మనం నేర్చుకుంటాం. ఇవన్నీ కూడా మనకి శక్తియుక్తులను పొందడానికి అనేది ఈ యొక్క వృత్తిపూర్వ శిక్షణ అనేది తోడ్పడుతుంది. అయితే ఈ శిక్షణ ద్వారా బోధనా వ్యూహాలను నేర్చుకుంటాం, పద్ధతులను నేర్చుకుంటాం, విద్యార్థుల నేపథ్యాలను తెలుసుకుంటాం, వారి యొక్క శక్తియుక్తులను తెలుసుకుంటాం, ఆ విద్యార్థుల యొక్క అభిరుచులను తెలుసుకుంటాం, ఆసక్తులను తెలుసుకుంటాం, అవసరాలను తెలుసుకుంటాం. ఇవన్నీ కూడా గ్రహించగల నైపుణ్యం ఉపాధ్యాయుడికి అబ్బుతుంది. అంతే కదా, నేను తెలుసుకుంటామన్నాము, ఇక్కడ వచ్చేసరికి మనకి అబ్బుతుంది అని ఇచ్చారు. వాళ్ళు రాతపరంగా చెప్పారు, నేను మనం ప్రజెంట్ ఏదైతే చేస్తున్నామో దాని గురించి మనల్ని మనం అన్వయించుకుని అయితే నేను మీకు టీచ్ చేస్తున్నాను. అయితే ఇక్కడ ఉపాధ్యాయులకు అవలంబించిన వృత్తిపూర్వక శిక్షణలో ఎలా ప్రభావితం చేస్తుంది అంటే తన యొక్క బాధ్యతలను తెలియజేస్తుంది, విధులను తెలియజేస్తుంది, సామాజిక స్పృహను పెంపొందిస్తుంది, సమర్థవంతంగా ఎలా బోధించాలి అనేది తెలియజేస్తుంది, ఈ శక్తియుక్తులను ఎలా పెంపొందించుకోవాలి అనేది తెలియజేస్తుంది. అలాగే బోధనా వ్యూహాలు, పద్ధతులు, విద్యార్థుల నేపథ్యాలు, విద్యార్థుల యొక్క శక్తియుక్తులు, వారి యొక్క అభిరుచులు, ఆసక్తులు, అవసరాలు మొదలగునవన్నీ కూడా ఈ ఉపాధ్యాయునికి గ్రహించే శక్తి అనేది కలుగుతుంది. దేని ద్వారా? ఈ యొక్క వృత్తిపూర్వక శిక్షణ ద్వారా. ఇది కూడా మనకి ఉపాధ్యాయుని సాధికారతకు అయితే ప్రభావితం చేసే అంశాల్లో రెండవదిగా చెప్పుకోవచ్చు. తర్వాత ఇంకొకటి ఏముంది? మూడవది విద్యా ప్రణాళికల మౌలిక లక్ష్యాలండి. విద్యా ప్రణాళిక మనం చేస్తుంటాం కదా, TLM ఇవన్నీ కూడాను. సో ఈ విద్యా ప్రణాళిక యొక్క మౌలిక లక్ష్యాలు కూడా ఉపాధ్యాయుని యొక్క సాధికారతను ప్రభావితం చేసే ముఖ్యమైన అంశాలుగా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఏ విధంగా ఉపాధ్యాయ సాధికారతను ప్రభావితం చేస్తాయి? విద్యా ప్రణాళిక ఆధారంగా తయారైన విషయ ప్రణాళికల ఆధారంగా సిద్ధం చేసిన పాఠ్య పుస్తకాలు ఉపాధ్యాయుని సాధికారతను ప్రభావితం చేసే వాటిలో ముఖ్యమైనవండి. ఒకసారి చూడండి, విద్యా ప్రణాళిక ఆధారంగా తయారైన విషయ ప్రణాళికల ఆధారంగా సిద్ధం చేసిన పాఠ్య పుస్తకాలు అనేవి ఉపాధ్యాయుని సాధికారతను ప్రభావితం చేసే వాటిలో ముఖ్యమైనవిగా మనము చెప్పుకోవచ్చు. ఏంటేంటి?
విషయ ప్రణాళికల ఆధారంగా సిద్ధం చేసుకునే పాఠ్యపుస్తకాలు ఉంటాయి కదా. అలాగే ఉపాధ్యాయుని సాధికారతను ప్రభావితం చేసే వాటిలో పాఠ్య పుస్తకాలు ఇక్కడ మనకి అత్యంత కీలకంగా ఉపయోగపడతాయి అని ఇక్కడ చెప్తున్నారు. ఏంటేంటి? అక్కడ ఉన్నటువంటి పాఠ్య ప్రణాళిక ఆధారంగా, అక్కడ ఉన్నటువంటి విషయ ప్రణాళిక ఆధారంగా ఏవైతే టెక్స్ట్ బుక్స్ ఉన్నాయో అవి కూడా ఉపాధ్యాయుని యొక్క సాధికారతను ప్రభావితం చేస్తాయి. అలాగే పాఠ్య పుస్తకాల్లో పొందుపరిచిన వివిధ పాఠాల్లోని విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకొని విశ్లేషించగలిగిన ఉపాధ్యాయుడే ఆ విషయాలను ఆశించిన లక్ష్యాలను సాధిస్తాడండి. అంతే కదా. ఎప్పుడైతే పాఠ్య పుస్తకాలు మనం చదివేసామనుకోండి, మనకేం మైండ్కి ఎక్కుతుంది, కానీ ఆ పాఠ్య పుస్తకాల్లోని విషయాలను పూర్తిగా అవగాహన చేసుకొని, అర్థం చేసుకొని, విశ్లేషణ చేసి ఆ ఉపాధ్యాయుడు ఫస్ట్ ఇవన్నీ చేస్తేనే ఆశించిన లక్ష్యాలను అయితే సాధిస్తాడు. విద్యార్థుల నుంచి ఏవైతే లక్ష్యాలు సాధించాలనుకున్నాడో అవి ఎలా వస్తాయి అంటే మాత్రం ఆ పాఠ్య పుస్తకాల్లో పొందుపరిచిన వివిధ అంశాలన్నీ కూడా మొదటిగా ఉపాధ్యాయుడే అర్థం చేసుకోవాలి. అలాగే ఇందుకు ఉపాధ్యాయులకు విషయపరమైన విస్తృత పరిజ్ఞానం కూడా అవసరంగా ఉంటుందండి. ఇక్కడ ఉపాధ్యాయులకు విషయపరంగా కూడా చాలా రకమైన పరిజ్ఞానం ఉండాలి. ఎంతో ఎక్కువ పరిజ్ఞానం ఉంటేనే అక్కడ పాఠ్యపుస్తకాలను ఈజీగా అయితే అవగాహన చేసుకోవడం జరుగుతుంది. తర్వాత ఈ పరిజ్ఞానం తోడ్పాటుతో ఉపాధ్యాయుడు తరగతి గది కార్యకలాపాలను సమర్థంగా నిర్వహించే ఆశించిన ఫలితాలు పొందుతాడు. ఇందుకు ఉపాధ్యాయుడు నిరంతరం పఠనం చేయాల్సి ఉంటుంది. అంతే కదా. అయితే ఈ ఉపాధ్యాయుడు ఈ పరిజ్ఞానం తోడ్పాటుతో ఉపాధ్యాయుడు తరగతి గది కార్యకలాపాలను సమర్థంగా ఎలా నిర్వహించాలి అని ఆశించిన ఫలితాలను పొందుతాడు. దీనికోసం ఏం చేయాలి? ఉపాధ్యాయుడు నిరంతరం ఆ పుస్తకాలని పఠనం చేస్తూ ఉండాలి, చదువుతూ ఉండాలి, అవగాహన చేసుకుంటూ ఉండాలి, విస్తృత పరిజ్ఞానాన్ని పెంపొందించుకునే విధంగా ఉండాలి. దానివల్ల విద్యా ప్రణాళికల మౌలిక అంశాలు, మౌలిక గమ్యాలపై అవగాహన పెరిగి ఉపాధ్యాయుడు సమర్థుడు అవుతాడు. అంతే కదా. ఎప్పుడైతే నిత్యం పఠనం చేస్తూ ఉంటాడో, కొత్తదాన్ని తెలుసుకుంటూ ఉంటాడో, పుస్తకాలన్నీ అవపోసన పట్టి ఉంటాడో, అప్పుడే ఎక్కువ జ్ఞానం అనేది సంపాదించి ఉపాధ్యాయుడు సమర్థుడుగా అయితే ఉండడం జరుగుతుంది. ఇది కూడా మనకి ఉపాధ్యాయుడిని ప్రభావితం చేసే అంశాల్లో ముఖ్యంగా మనము చూసుకోవచ్చు. తర్వాత ఫోర్త్ వన్, లాస్ట్ వన్ అండి, విద్యార్థుల ఉపలబ్ధి అంటే సాధన మూల్యాంకనం అండి. ఇది కూడా మనకి ఉపాధ్యాయుని సాధికారతను ప్రభావితం చేస్తుంది. ఎలా ప్రభావితం చేస్తుంది? వృత్తిపూర్వక శిక్షణలో భాగంగా ఉపాధ్యాయుడు తెలుసుకొనిన మూల్యాంకన పద్ధతులు విద్యార్థుల ఉపలబ్ధిని సమర్థంగా మదింపు వేయడానికి, అవసరమైన పక్షంలో ఉపలబ్ధి లోపాలను నిర్ధారించడానికి, ఆ లోపాలను తొలగించి విద్యార్థి ఉపలబ్ధిని మెరుగుపరచడానికి తగిన వ్యూహాలను రూపొందించుకోవడానికి తోడ్పడతాయి.
చూసారా, అర్థమైందా? కాలేదు కదా, ఒకసారి చెప్తాను చూడండి. ఈ విద్యార్థుల ఉపలబ్ధి సాధన మూల్యాంకనం అంటే ఏం లేదండి, వృత్తిపూర్వక శిక్షణలో మనమైతే అన్ని విషయాలు తెలుసుకుంటాం కదా. ఆ తెలుసుకునేటప్పుడు ఉపాధ్యాయుడు ఏం తెలుసుకోవాలి అంటే మూల్యాంకన పద్ధతులను తెలుసుకోవాలి. అంటే విద్యార్థికి ఏ విధంగా మనం మూల్యాంకనం చేయాలి అనేది తెలుసుకోవాలి. అలాగే ఆ మూల్యాంకనం చేయగా తన యొక్క సమర్థతను, ఆ విద్యార్థి యొక్క సమర్థతను మదింపు వేయడానికి, అంటే తనకి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, ఎక్కడ వస్తున్నాయి, ఏ టాపిక్లో రావట్లేదు, ఏ టాపిక్లో ఎక్కువ వస్తున్నాయి, వీటన్నిటినీ కూడా మదింపు వేయడానికి తనకు అవగాహన ఉండాలి. అలాగే ఉపలబ్ధి లోపాలను సవరించడానికి, నిర్ధారించడానికి తనకి ఏ టాపిక్లో తక్కువ వస్తున్నాయి, ఏ టాపిక్లో ఎక్కువ వస్తున్నాయి, ఇలా తన లోపాలేంటి, ఆ లోపాలను సరిచేయడానికి కూడా సమర్థవంతంగా ఉండాలి. అలాగే ఉపలబ్ధిని మెరుగుపరచడానికి అంటే ఆ లోపాలన్నింటినీ సవరించి ఆ తక్కువ వచ్చినవన్నీ ఎక్కువగా చేసి ఆ విద్యార్థిని పరిపూర్ణంగా చేయడానికి తగిన వ్యూహాలను రూపొందించుకోవడానికి కూడా ఇవి తోడ్పడతాయండి. ఏంటి? ఉపాధ్యాయుని యొక్క సాధికారతకి విద్యార్థుల ఉపలబ్ధి అంటే మనం ఏదైతే మూల్యాంకనం చేస్తున్నామో ఆ విద్యార్థుల నుంచి ఏదైతే రాబట్టాలి అనుకుంటున్నామో ఆ విద్యార్థిని ఎప్పుడైతే పరిపూర్ణంగా చేయాలి, ఆ పరిపూర్ణ విద్యావంతుడిగా చేయాలి అని అనుకుంటున్నామో ఇవన్నీ కూడా ఉపాధ్యాయుని యొక్క సాధికారతను ప్రభావితం చేసే అంశాలుగా అయితే మనము చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఉపాధ్యాయుని సాధికారతను ప్రభావితం చేసే అంశాలు మొత్తంగా మనకి 4 రకాలు. ఈ 4 రకాలు కూడా మనము క్లియర్ అండ్ క్లియర్గా అయితే తెలుసుకున్నాము. సో గైస్, ఇక్కడ మనకు వచ్చేసరికి ఈ 4 ఉపాధ్యాయుల రూపచిత్రము, వారి లక్షణాంశాలు, అలాగే ఉపాధ్యాయులకు లభించిన వృత్తిపూర్వ శిక్షణ, విద్యా ప్రణాళిక మౌలిక లక్ష్యాలు, విద్యార్థుల ఉపలబ్ధి, మూల్యాంకనం, దీని గురించి అయితే ఈరోజు వీడియోలో మనము క్లియర్గా తెలుసుకున్నాము. సో ఈ క్లాస్ అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది గైస్. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్ని ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, అవన్నీ ఒకసారి చూసుకోండి, మీకు చాలా యూస్ఫుల్గా అయితే ఉంటాయి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అండ్ అలాగే మన ఛానల్ని ఫాలో అయిపోవడం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.